కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మిత్రపక్షాల ఎమ్మెల్యే అభ్యర్థి.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మిత్రపక్షాల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పార్థసారథి, ఎంపీ అభ్యర్థి నాగరాజు గెలిపించేందుకు ఏర్పాటు చేసిన ప్రజా గళం బహిరంగ సభలో పాల్గొనేందుకు వచ్చిన బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా చంద్రబాబు ఆదేశాల మేరకు ఘన స్వాగతం పలుకుతున్న తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి.
ఒకరిద్దరే అన్న, గేటే గేటే గేటే.
ఎవరు పోలే, ఎవరు పోలే, ఎవరు పోవడం లేదు.
ఎవరు పోలే, పోతే అంతమంది పోతారు. పంపారు, అంతమంది పంపారు లోపలికి.
సార్ పిలుస్తున్నారు. రఘు పోరఘు.
ఆడ పంపారు, అసలు పంపారు. అంతమంది అలో చేయరు.
చాలు, వద్దులే.
పద, బాబు, మిగతా వాళ్ళు పద. ఆ గేట్ పద. పద మేడం.
నీటి సదుపాయం కల్పిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాము. కార్యక్రమానికి విచ్చేసినటువంటి టీడీపీ
పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఒక అరాచక పాలన కొనసాగుతూ ఉంది. ఈ రాక్షస పాలనలో అనేక నియోజకవర్గాల్లో శాసనసభ్యులు ఒక సామంతరాజులుగా కప్పం ప్రజలను వసూలు చేసేటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ రాష్ట్రం ఉంది. ప్రజాస్వామ్యం అనేటువంటిది పూర్తిగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం ఈ రాష్ట్రానికి, దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం అవసరం. కాబట్టి ఈ యొక్క కలయిక కూటమి పేరుతో.